పర్మిషన్ లేదు సార్. అయితే
ఆయన చెప్పాలి, నువ్వెట్లా చెప్తావు?
అరే
అరే నువ్వెవరు చెప్పనీకి? ఆయన చెప్పాలి కదా.
నేను చెప్పనీకే కాదండి, మా ఇన్స్పెక్టర్ గారు చెప్పారు.
ఇన్స్పెక్టర్ రమ్మని.
రమ్మని చెప్పు.
ఏ ముట్ట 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 ముట్ట
రమ్మని పంపిస్తారు. ఆగండి
ఏది?
ముట్ట ముట్టకపోవడం.
అరే సార్, మీరు తోలుకొని పోతుంటే ఎట్లా?
అరే ఇల్లు అది ఇది పార్టీ ఆఫీసా?
పార్టీ ఆఫీస్ కాదు కదా,
వాళ్ళ కొడుకు వచ్చిండు, మేము వచ్చినాము.
పార్టీ ఆఫీసా?
మీరేం రమ్మంటారు?
పోలీసు వాళ్ళు మనది పార్టీ ఆఫీసా?
మేము
ఇదేమన్నా ప్రైవేట్?
ప్రైవేటైజ్.
అరే నువ్వు ప్రైవేట్ ఈడా, మీరు ప్రైవేట్ ఈడా,
ప్రైవేటైజ్ కాదు. జనరల్ వినండి, మీరు
అరే ఏ ఏరియా
మీరు ప్రైవేట్ ఈడా,
రిలేషన్ కదా,
లోకల్ అండి.
ప్రైవేట్ ఇంటికి రాకుండా ఏంది అంటే కూడా నాకు అర్థం కాదు.
రిలేషన్ కదా,
కానీ
రండి,
రిలేషను.
మా దగ్గర కలిసానికి వస్తాం.
మీ పేరు?
పేరు మీ సిఐ గారు చెప్తాడు.
అరే మీ పేరు అడిగినా కూడా
అరే నా పేరు నీకు అవసరం లేదు, నేను పోతున్నా. నా పేరు నీకు అవసరం?
లేదండి.
బైసా తీయండి, బైసా తీయండి, తీయండి.
ఏ జరుగు జరుగు, ఏంది జరుగు అసలు?
జరగండి, బాగుంటుంది, బైక్స్ వద్దు.
ఎవరు నువ్వు చెప్పు. ఎవరు మీరు? ఎవరు మీరు?
మీరెవరు అసలు? మీరెవరు?
మీరెవరు?
ఎవరు మీరు?
మీరెవరు?
మీరెవరు?
ఎవరు అంటున్నా?
మీరెవరు?
మీరెవరు?
నేను ఎస్ఐ
ఎవరు?
నీ ఎట్లా ప్రూఫ్ ఏంది?
ఎస్ఐ ఇట్లనే ఉంటావా? ఎస్ఐ ఇట్లనే ఉంటారా?
ఎస్ఐ ప్రూఫ్ ఏంది?
ప్రూఫ్ ఏంది?
అని చెప్తున్నా కదా.
అరే ప్రూఫ్ ఏంది ఎస్ఐ?
మీ ప్రూఫ్ ఏంది?
అరే ఉన్నాము, అంతా ఉన్నాము.
చూచు. అరే ఏముందని మీరు సివిల్ డ్రెస్ ఉండి ఎస్ఐ ఎస్ఐ అంటే ఎట్లా?
అరే ఎట్లా ఎట్లా ప్రూఫ్ ఏంది? నువ్వు మీరెవరో తెలియదు నాకు.
అరే మేము రిలేషన్ పోయి కలిసి రావడానికి కూడా ఇబ్బంది పడితే ఎట్లా సార్?
ఇదేంది బైసాబ్? బైసాబ్ వినండి, ఆయనగా మేము ఆయన దీక్షలో ఉన్నాడు, మాట్లాడి చేస్తాం అనుకున్నాం. దీంట్లో మీరు ఇష్యూ చేయడమే, ఇష్యూ చేయడమే కరెక్ట్ కాదు, ఇష్యూ చేయడమే కరెక్ట్ కాదు.
పోయి కలిసి వచ్చడానికి ఏమైంది? ఏంది డ్రెస్సులు 100 మంది సినిమా షూటింగ్ ఎప్పుడు వేసుకోవాలి? అట్లా కాదు కదా, సినిమా షూటింగ్ ఎప్పుడు డ్రెస్ వేసుకుంటారు?
మీరు మేము మాట్లాడి ఇచ్చేసి వస్తాం, ఇష్యూ చేయడం కరెక్ట్ కాదు.
మేము జనరల్గా వెళ్ళి ఎవరితో
ఆగండి, పర్మిషన్ తీసుకుని పంపిస్తాను. మీ
ఎవరికి అడగాల పర్మిషన్?
పర్మిషన్
పేరు చెప్పండి. మా ఇన్స్పెక్టర్ అడగాలి, మా ఏసీపీ అడగాలి.
అట్లా కాదు, పర్మిషన్ ఎవరికి ఏడ తీసుకోవాలి? ఆయన ఇంట్లో దీక్ష చేస్తుండు.
అప్లికేషన్ పెట్టాలా పర్మిషన్?
ఇప్పుడు మీరు
అరే మీరు కాదండి, మేము పర్మిషన్ తీసుకోవాలి.
ఇప్పుడు ఇంటికాడ దీక్ష, నేనేమంటున్నా, మీరు ఇంటికాడ దీక్ష చేస్తుండే మీ ఇందిరా పార్కులో చేస్తారు.
మీ పేరు చెప్తే మేము చెప్తాము.
ఎర్రోళ్ల శ్రీనివాస్ అని చెప్పు, ఎర్రోళ్ల శ్రీనివాస్ చెప్పు.
మీ పేరు చెప్తే
కలిసి రానికి ఎందుకు అనవసరంగా న్యూసెన్స్ చేసుకుంటున్నారు?
కొడుకే కదా
తెలియదేముంది
అరే మీరు
మరి.
ఆయనకి, మీకు తెలియదు ఏముంది పైసా అవన్నీ మీకు
ఏ గిట్ల లేదు మాకు, ఇట్లా తెలియదు, మాకు ఎప్పుడు తెలియదు, మాకు ఇట్లా ఎప్పుడు తెలియదు.
తెలియదు కాదు, మీరు మరీ ఇట్లా మీరు
మా గవర్నమెంట్లో ఇట్లా ఎప్పుడు చేయలేదు, అర్థమవుతుందా?
ప్రాథమిక హక్కులను కూడా ఉల్లంఘించి ఒక మనిషిని కలవకుండా ఇప్పుడు
ఇప్పుడు ఇంకోటి ఆయన ఇంట్లో చేస్తుండు, ఇది మరీ టూ మచ్. ఇది
పోతండి, నేను వద్దనేది లేదు. మా
ఎప్పుడన్నా నిజంగా
అడ్డుకున్నారు కదా మీరు.
చెప్పినప్పుడు మా ఇన్స్పెక్టర్
అరే మీరు అడ్డుకుంటున్నారు.
మీరు మీకు
గారు చెప్పినప్పుడు మేము వినాలా?
కాదు బ్రదర్, మేము 20 మంది
నిజంగా ఇబ్బంది పెట్టినట్టు ఆయన
మేము కూడా మందిని తోలుకురాలే, మేము కూడా ముగ్గురు నలుగురు వచ్చినాం.
అది ఉంటుంది.
ఏదో కలిసిపోయి
న్యూసెన్స్ ఎందుకని?
ఏమవుతుంది భయ్ సార్, 2 నిమిషాలు ఆగితే సార్ పర్మిషన్ ఇస్తే వెళ్ళండి. హలో సార్,
మీరు మాట్లాడచ్చు, మీరు ఎస్ఐ గారే కదా, మీకు మీరు
పర్మిషన్ తీసుకుని దీక్ష కూర్చున్నాడా?
సార్కి
పొజిషన్ ఉన్నోళ్ళే కదా.
మీ పర్మిషన్ తీసుకుని దీక్ష కూర్చున్నాడా?
శ్రీనివాసు, ఎర్ర శ్రీనివాస్, తుంగా బాలు,
ఎర్రోళ్ల శ్రీనివాస్
మాజీ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్.
మేము కూడా సర్వీస్ చేస్తానికే ఉన్నాం.
మేము ఉత్తగా మేము కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది, గుర్తుపెట్టుకోండి. మేము ఉత్తగా రోడ్ల మీద తిరగటోళ్ళం కాదు. హలో,
సార్ రండి, మీరు కూడా పైకి రండి, 5 మినిట్స్ మాట్లాడాలి.
వీడికి వచ్చినాం
మాట్లాడండి ఇన్స్పెక్టర్ గారితో
ఏంది ఎప్పుడు అపోజిట్
అరే
మాట్లాడి
మాట్లాడింది కదా.
అంటే మాట్లాడి మళ్ళీ సార్ మాట్లాడిండు, వేరే ఆఫీసర్లతో పర్మిషన్ తీసుకుంటాడు ఇట్లా మీరు వచ్చిరని చెప్పి.
లెఫ్ట్కి రా, ఈయన రోడ్డు మీద బండి ఉంటుంది చూడు.
బాగా ఇష్యూని ఎప్పుడు కూడా సీరియస్ చేయదు సార్.
తీసుకున్న తర్వాత మీరు పోతుంటే మాకేమైనా అవసరమా?
ఇష్యూను కామన్గా పోయి కలిసిపోతే అయిపో, 2 నిమిషాలు
అరే సీరియస్ అంటే
మీ వాడికి వెళ్ళలేకపోతే మేము
కలిసిపోతే వెళ్ళిపోదాం.
ఇప్పుడు మీరు ఎంత ఇష్యూ చేస్తే అంత ఇష్యూ అవుతుంది.
దీనికి మీడియా చర్చ
అన్నీ అనవసరంగా.
మీరు కామన్గా పోయేస్తే ఇష్యూ ఉండదు.
ఇప్పుడు మీకు తెలిసిన విషయమే, ఎవరు ఆఫీసర్ ఆఫీస్ ఉంటే చేస్తాం, మాకు అవసరం లేదు కదా,
ఏదేమని ఉండదు, మాకు తెలిసేది ఆఫీసర్ ఉంటే మేమేమో
అరే
పర్సనల్ కాదు.
వదలమా?
మా ఇంటికి వస్తుంటే ఎందుకు రానిస్తలేరా? ఇంటికి వస్తుంటే ఎందుకు రానిస్తలేరు?
తమరు
మా బ్రదర్ని, వాళ్ళ బ్రదర్ని, జడ్సన్ వాళ్ళ బ్రదర్ని.
ఎవరు వేరే అపార్ట్మెంట్ వాళ్ళు నాకు ఎవరిని రానియద్దని చెప్పి.
అన్న ఎవరన్నా ఏ ఫ్లాట్ అన్నా మాట్లాడింది
ఆర్డర్ కాపీ పెట్టండి.
ఏ ప్లాట్ వాళ్ళు ఇచ్చారు?
మీరు మరి ఇంత ఘోరం. మా డాడీ ఏమన్నా పొలిటికల్ లీడరా అన్న? మా డాడీ ఏమన్నా పొలిటికల్
ఏదైనా
లీడర్ అయినా
లీడరా?
ఇష్యూ ఉంది కదా, ఇష్యూ ఉంది
కూడా పొలిటికల్ లీడర్ అయితే
ఏ ఇష్యూ ఉంది?
కాబట్టి ఆపేది.
ఏ ఇష్యూ ఉందన్న మా డాడీ మీద?
ఏ ఇష్యూ అన్నా
మరి నిరాహార దీక్ష జరుగుతుంది కదా,
ఏ ఇష్యూ ఉంది? పోలీస్ కేసు ఉన్నాయా మా నాయన మీద? ఎందుకు ఆపుతున్నారు?
ఎంత నిర్బంధం అని నాకు అర్థం కాదు. కానీ ఎంత నిర్బంధం అంటే వాళ్ళ ఇంట్లోకి వాళ్ళ మోనిస్తలేరంటే అసలు ఏమనాలి మేము అసలు?
దేనికి ఆపుతున్నారు? దొంగలకు పెట్టినట్టు నలుగురు నలుగురిని పెడతారు ఆయన.
ఇక
మీరు చేస్తారు ఇష్యూ, అంతమందిని కూర్చోబెట్టి.
అర్థమైంది?
పబ్లిక్ ఇష్యూ ఉంది కదా ఇప్పుడు.
పబ్లిక్ అపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు.
ఎవరిదన్నా పబ్లిక్ ఇష్యూ? ఆయన రోడ్ల మీదకి వచ్చి కూర్చోలే.
ఇంట్లో కూర్చున్నాడు, దానికి మీ పర్మిషన్ తీసుకోవాలా?
ఆయన ఇంట్లో ఆయన కూర్చుంటుండ్రు కదా, ఆయన ఇంట్లో ఆయన
10
పర్మిషన్
కూర్చుంటే పెడితే మీరు డిస్టర్బెన్స్ చేస్తుండ్రు.
నిమిషాలు ఆగండి, 10 నిమిషాలు ఆగండి, ఆఫీసర్ ఆఫీస్
మీకు తెలుసు,
నేను ఇప్పుడు
నా ఇంటికి రానికే వాళ్ళు పర్మిషన్ ఇచ్చుడేంది?
మీరు పర్మిషన్ మీరు ఉన్నోళ్ళు కూడా
ఫోన్ పోయింది కదా, ఫోన్ చేసి కదా, ఆగండి,
అట్లా కాదు, నాకు ఇది
మీరు ఇద్దరు
పర్మిషన్ తీసుకొని పోండి.
ఆపడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు.
ఎస్ఐలు, మీరు చిన్న చలపతి రెడ్డి సార్
అరే మేము ఆపడం కరెక్ట్, మా ఉద్యోగ ధర్మం
ఏ
మీరు కూడా ఎస్ఐ గారు,
అది.
ఉద్యోగ ధర్మం మంది లేదా కావాలి ఉద్యోగ ధర్మం చెప్పండి.
మీరు కూడా చిన్న మీరు చిన్న కానిస్టేబుల్ కాదు, హోంగార్డ్ కాదు, మీరు కూడా ఎస్ఐ.
నీ ప్లేస్లో నేను ఉంటే నేను కూడా అదే మాట్లాడతా, నీ ప్లేస్లో
అరే
మరి మీరే నిజాయితీ ఒప్పుకున్నావు కానీ మొత్తానికి ఒప్పుకున్నావు కదా, మరి ఎట్లా ఉంటుంది
నేను ఉంటే నేను కూడా అదే మాట్లాడతా. అరే మరి నేనేమంటున్నా,
చలపతి రెడ్డి సార్ మీరు పోలీస్ ఉన్నోళ్ళే, ఆఫీసర్ క్యాడరే కదా.
నా ఉద్యోగ ధర్మం నేను చేస్తున్నా.
ఇప్పుడు సురేందర్ రెడ్డి గారు ఇంటి ఓనర్ వచ్చి మా ఇంటికి రమ్మని అంటాడు, మీరు అడ్డుకుంటుండ్రు.
చలపతి రెడ్డి గారు
మరి ఇప్పుడు ఏది లీగలు, ఏది ఇల్లీగలు?
ఉంటాడు అరే మరి మా ఆఫీసర్ చెప్పింది
ఇప్పుడు ఇష్యూ
వాళ్ళ కొడుకు,
నాలా, ఆయన చెప్పింది నాలా,
మామూలు ఇష్యూ కాదు,
వాళ్ళ అబ్బాయి,
ఏ ఇష్యూ అన్నా మేము ఏమంటున్నాం అంటే
మీకు తెలుసు.
వాళ్ళ బ్రదర్ అని
ఇష్యూ మామూలు అయినా కూడా మేము 500 మందినో 200 మందినో చలో ఇల్లు అని రాలేదు.
నీకు తెలియదు ఏముంది చెప్పు సాబ్ చెప్పు.
మేము వచ్చింది ఇద్దరం ముగ్గురం వచ్చి
మేము వచ్చింది నలుగురు.
కాదు సార్, మీరు సిటీలో ఎవరింటికి పోవాలంటే మీ పర్మిషన్ తీసుకుని పోనా?
జస్ట్
ఆయా లిమిట్ ఏరియా పోలీస్ స్టేషన్ పోయి పర్మిషన్ తీసుకో.
మీరు ఎవరింటికి పోయినా మా పర్మిషన్ తీసుకుని పోతారా? లేదు కదా.
మరి అవసరం లేదు, ఇక్కడ అట్టే వచ్చినాం.
ఇష్యూ ఉంది.
మరి ఇష్యూ ఏమి ఇష్యూ ఉందన్న?
ఇష్యూ ఉంది కాబట్టి ఆపుతున్నాం.
ఇష్యూ ఏముంటుంది చెప్పండి, మేము కలిసిపోతాం అంతే.
ఇష్యూ అనే దాని మీదనే ఇప్పుడు జస్ట్
అరే అనవసరంగా బైసాబ్ ఎవరు బైసాబ్, మేము పైకి పోతే పోతాం,
అదంతా పంపించే
ఇక మూమెంట్ ఇష్యూ
లేదంటే మళ్ళీ వేరే ఉంటుంది. మీరు మళ్ళీ మీరు అట్లా చేయకండి.
మేము 5 నిమిషాలు మాట్లాడిపోతాం, ఏముంది మీరు రండి, మీరు మాతో రండి, పైన మాట్లాడుతూ వెళ్ళిపోతాం.
మేము మామూలుగా మాట్లాడు
మీరు మాట్లాడడానికి మాకేం ఇష్యూ లేదు.
ఇష్యూ మేము
మరి ఇంకేమున్నది
మాకు
మేము ఇంకోటి తెలుసా
అదే మీరు కూడా
ఆఫీసర్ పర్మిషన్ తీసుకొని పంపిస్తాం. ఒక 10 నిమిషాలు ఆగండి. 303 మందే పైన పోదాం.
మేమేం చెప్తున్నాం సార్, మీరు కూడా ఆఫీసర్ క్యాండిడేట్, మీరు కూడా ఎస్ ఆఫీసర్ ఉన్నారు.
అరే మీకు ఉన్నా కానీ మా ఆఫీసర్ అడగాల్సి వస్తుంది.
చిన్న ఇష్యూ, చిన్న ఇష్యూ ఇప్పుడు ఉన్నది ఏంది, మేము జస్ట్ వచ్చినప్పుడు అలా ఆటోమేటిక్గా ఏది లేదు, ఏది కొత్త కాదు.
మీకు తెలియంది ఏది లేదు, మీకేం కొత్త కాదు, ఏది
సార్? ఇప్పుడు
కాబట్టి
కొత్త కాదు, ఆగాలి కొద్దిసేపు.
మాకు సార్ మాకు తెలుసు కాబట్టి మేము
మళ్ళీ మీరు
ఇష్యూను పెంచుకోవద్దు.
పైకి పోతాం ఉంటున్నాం.
అరే తెలిసి కాదు, మా
మరి మాకు తెలుసు
ఏమైంది?
పరిస్థితి ఏది తెలుసు కదా.
కదా,
మీరు ఆఫీసర్ అంటే నేను చెప్తున్నా, మేము పర్మిషన్ ఇచ్చేంత వరకు ఇస్తాము.
మీరు ఆర్టిస్ట్ ఆఫీసర్ అని తెలుసు కానీ ఇట్లా తెలియదు మాకు.
అరే మరి అయ్యో మేము అట్లా మా పర్మిషన్
మరి
కానీ కానీ ఇది ఇట్లాంటి వ్యవస్థ అసలు దేశంలో జరగదు.
మాకు చెప్పాల్సిన ఆఫీసర్ మేము చెప్పాలా?
ఇప్పుడు సీఎం
ఒక ఆయన ఇంటికి కూడా మేము పోని పరిస్థితి, మీరు పోలీసులు అడ్డుకుంటారంటే అసలు ఏమనాలి మిమ్మల్ని?
కాదు సార్, సీఎం కాదు సార్, సీఎం గారు ఏమన్నారు?
ఏం ప్రజాపాలన ఇది మరి?
రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ ఉండే, బంద్ ఉండే, ఇవి ఉండే, రేట్ అయినా పోవచ్చు రావచ్చు అని చెప్పాడు. మీరు ప్రైవేట్ ఇంట్లో కూడా కొనిస్తలేరు.
మేము వినండి, నేను
మీరు ఎట్లా చెప్పండి? గవర్నమెంట్ ప్రాపర్టీ పోలే కదా, గవర్నమెంట్ ప్రైవేట్ దాన్ని కూడా పోతా చెప్పాడు సీఎం గారు.
సిఐకి మాట్లాడతా అంటే మాట్లాడనీయలేరు మీరు.
ఇగో నిన్న 303 పోయేది పైకి పోయేటట్లేదా?
ఏసీపీకి ఏసీపీ మాట్లాడింది.
పైకి పోయేది లేదా? ఆయన కాదు, పైకి పోదా?
ఎందుకు పైసా అన్ని మాకు ఎందుకు సమస్య పెడుతుంది అట్లా?
అరే చెప్తున్నాను, ఎందుకు బైసాబ్, ఎందుకు సమస్య?
సమస్య అన్నప్పుడు సమస్య ఉన్నది, సమస్య పెట్టేసి ఇప్పుడు మరి బయట పోతా
303 పోతాం, మా చుట్టనే మా వందే ఇల్లు. 303 పోతాం, మా వందే ఇల్లు.
లేదండి. ఇప్పుడు ఎక్కడ పోనీకే లేదు.
ఎందుకు లేదు?
అరే సిటీలో చుట్టాలు ఇట్లా కూడా పోవద్దంటే ఇదేంది అన్నట్టు.
303 పోనీకి లేదు, ఎందుకు లేదు? మన చుట్టం ఇల్లు ఉందా?
తీసుకోండి మీరు మీ పర్మిషన్, పర్మిషన్
303 మనదే ఇల్లు.
ఆగండి, ఒక 10 నిమిషాలు ఆగండి. అక్కడ నుంచి ఏం జవాబు వస్తుందో దాన్ని మీరు
జరగండి, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు
बटन के लिए दिया ना मैंने इसको सोचे बोलो कि काला फोन नहीं दिया।
మీరు అనవసరంగా డిస్టర్బ్ చేస్తారు మొత్తం. అపాయింట్మెంట్ వాళ్ళకే డిస్టర్బ్ చేస్తారు మీరు.
పోలీసు వాళ్ళు వద్దన్నప్పుడు ఆగాలండి.
ఎందుకు ఆగుతాం?
అరే ఎందుకు ఆగుతామంటే ఇక
అరే నీ పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఆ మాట మాట్లాడు.
సార్.
సిఐ లోపల ఉన్నాడు, ఏసీపీ లోపల ఉన్నాడు, అరే బిజీ ఉన్నాడు అంటే ఆగుతాం.
పోలీస్ స్టేషన్కి వస్తే అయిపోతుంది కదా, ఏముంది?
నువ్వు అరే మాకు
అట్లా కాదు,
ఇప్పుడు
అరే
మద్దతు ఇచ్చి కల్పించిపోతాం, అయిపోతుంది కదా,
మాకు ఒక బాధ్యత
సార్
ఏమున్నది ఇది?
అప్పగించారు కదా,
మేము గవర్నమెంట్ ప్రాపర్టీలకు
బాధ్యతలే ఉన్నారు సార్, నేను ఏమంటున్నా, మీరు
బాధ్యతల్లో ఉన్నాం మేము.
నేను గవర్నమెంట్ ఆఫీసర్ బలవంతంగా
బాధ్యతలే ఉన్నారు.
ఉత్తిగా న్యూసెన్స్ చేసుకుంటారు.
మేము వేరే ఒక గవర్నమెంట్ ఆఫీసు
అది చేస్తే గవర్నమెంట్ ఆఫీసర్ ఆపే రైట్స్ లేవు మీకు.
ప్రేమ్ భాయ్ కలిసి 5 నిమిషాలు పోతే
కలెక్టర్ ఆఫీసులో పోతాము, ఆర్డీఓ ఆఫీసు,
కలెక్టర్ ఆఫీసర్ అయినా ఆపే రైట్స్ లేవు
అయిపోయి.
రైట్,
మీకు. ఆపే రైట్స్ ఉన్నాయా?
నేను ఏమన్నా కలిసి మద్దతు ఇచ్చి కల్పించిపోతాము.
ఇక్కడ కూడా జస్ట్
ఐదు ఈ పాటికి వెళ్ళలేకపోతాము. పెద్ద ఇష్యూ చేస్తారు అనవసరంగా.
దాన్ని అనవసరంగా పెంచుకోవాలి.
ముఖ్యమంత్రి గారికి బ్యాడ్ నేమ్ తీసుకొస్తారు మీరు. ముఖ్యమంత్రి గారికి బ్యాడ్ నేమ్ తీసుకొస్తారు మీరు.
ఎవరో
ఇప్పుడు మేము పోయేది నలుగురము, పోయేసి వస్తే అయిపోద్ది కదా, న్యూసెన్స్ ఎందుకు?
సారే వస్తున్నారట,
మీకు తెలిసిందే అంత.
అది తెలిసిందేనా?
తీసుకోపోతారు.
నేను ఏమంటున్నా, తెలిసినా కూడా మీకు తెలిసిందే.
మాకు తెలిసిందే, మీకు తెలిసిందే. నేను ఏమంటున్నా, ఒక 5 నిమిషాలు ఆగండి, ఆఫీసర్ వస్తారు, వెళ్ళిపోండి.
అన్నీ తెలిసినాయి వాళ్ళ.
తీసుకుపోతాం పైకి.
అట్లా కాదు, ఎంత ఆపితే అంత నష్టం.
ఏ ఒక్క
అట్లా చేసి ఆ 6 టైమ్స్ అట్లే చేశారు.
మరి మేము చేయకుండా
ఏ బాధ్యతలు ఉన్నాడో ఆ బాధ్యత నిర్వర్తించాలి కదా.
పరిస్థితులు ఎప్పుడు ఒకటే తిరుగుతారు ప్రజలు. మనం ఒక స్థాయికి పోయినాక మనం మారిపోతాం కానీ వ్యవస్థ అట్లే ఉంటుంది.
6 టైమ్స్ అట్లా అట్లనే కొట్లాడినాం.
పర్మిషన్ లేదంటే పర్మిషన్ తీసుకున్నాం, సిఐ గారు వస్తారు.
ఇక మన ఎవరింటికి పోవాలన్నా కూడా మీరు పర్మిషన్ తీసుకోవాలి.
ఇప్పుడు పర్మిషన్ మరి
ఇప్పుడు వీళ్ళు దీక్ష చేపిస్తారు.
సిటీలో ఎవరింటికి పోవాలన్నా పర్మిషన్ తీసుకొని పోవాలి.
పోలీసు
ప్రజాపాలన ప్రతిదానికి పర్మిషన్.
డీజీ పర్మిషన్ తోని ఏంది దీక్ష కూర్చున్నాడు, డీజీ పర్మిషన్ తోనే కలవాలి.
ఇప్పుడు
మీరేమన్నా అనొచ్చు, మా నోటితోనే ఏమని చెప్పదు.
అట్లా కాదు, కలవడానికి పర్మిషన్ ఏముంది?
వాసుదేవ్ రెడ్డి గారు అని కార్పొరేషన్ చైర్మన్, ఆయన కూడా
మా ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్,
అరే వాళ్ళు ఇంటికి పోవడానికి ఇది బయట కాదు కదా, అది బయట కాదు కదా.
మా ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్ మేము ఏం చెప్పలేము. ఎందుకు అనేది మేము అడగము.
ఇప్పుడు మన ఫ్లాట్ నెంబర్ ఎంత సార్?
శ్రేయాభిలాషి చావు మధ్యలో ఉన్నాడు, 15 రోజులు అవుతుంది.
207 పోతే పర్మిషన్ కావాలి, 303 పోతే పర్మిషన్ చెప్పాలి.
303 ఎందుకు సార్?
మేము పోతాం, అన్న వాళ్ళ చుట్టాలు అల్లు పోతారు.
సప్పుడే పోవచ్చు. వద్దామా నడువ.
దాని
ఎవరు? నేను ఎందుకు మాట్లాడినా ఇంటికి పిలిపియాలా?
మీరేనా?
నేనే పోతాను.
పిలిపిస్తాను అంటే పైకి.
ఓనర్లు పిలిపిస్తున్నాం
ఎక్కడ పోతారు?
ఫోన్
వాలంటీర్
ఈయన కూడా ఓనరే కదా, ఈయన కూడా ఓనరే కదా.
అంటే ఈయన దీక్షలో కూర్చుండు కదా, వాళ్ళు కూర్చునే
అనే మన ఇల్లు ఫ్లాట్ 303నా?
వస్తున్నారు, వస్తున్నారు.
మీ ఎస్ఐ గారిని అడిగి పోవాలంటే మీ ఇంటికి ఒకసారి మాట్లాడు. లైన్ లో ఉన్నాడు, మాట్లాడిగా. స్పీకర్ ఆన్ చేసే ఉంది.
చెప్పండి.
ఒక 10 మంది ఉన్నారండి, పంపించాలా?
పంపిస్తామే, ఏం కాదు, మావాడే చుట్టమే. పోతాం.
10 మంది అంటే 10 మంది
10 మంది లే, 10 మంది లే.
అన్నా ఏడున్నావు నువ్వు?
భయపడిస్తారు ఆయన 10 మంది
మీ ఇంటికి రావాలంటే పోలీస్ ఆయన్ని అడుగుతా అంటే ఏం చెప్పాలి నాకు అర్థం కాదు.
పోలీసు వాళ్ళు సైలాఫ్ లో భయపడిస్తే
ఇప్పుడు ఏంది, సిఐ గారు వస్తున్నారా, వస్తలేరా?
వస్తున్నారు, వస్తున్నారు.
ఎంతసేపట్లో వస్తారు? మాకు కూడా వేరే పనులు ఉన్నాయి.
ఏ వచ్చిర్రు పనికి, ఆగండి.
లేదు, అంటే మీది ఒకటే పని కాదు కదా.
సారు పోలీస్
అరే మీకు ఒకటే పోలీస్ స్టేషన్ డ్యూటీ, మీకు ఒకటే పోలీస్ స్టేషన్ డ్యూటీ. మేము రాష్ట్రం అంతా తిరగాలి, మాకు ఒకటే పోలీస్ స్టేషన్ కాదు కదా. నీ కోసం కొట్లాడాలి, ఆయన కోసం కొట్లాడాలి, ఇంకో కోసం మాట్లాడాలి. పొలిటికల్ లీడర్ ఒక పని మీద ఉన్నాడు కదా. మాకు ఇప్పుడు 12 గంటలకు 12:15 వేరే ప్రోగ్రామ్ మేము 5 నిమిషాల్లో కలిసిపోతామంటే అనవసరంగా దీన్ని
మీటింగ్ ఉందన్న. ఈ పార్క్ మేము వెళ్ళిపోతాం. మేము
కలిసి మీరు వెళ్ళిపోయారు కదా, నేను అనుకుంటా.
సారు
గూగుల్లో కొట్టండి, గూగుల్లో కొట్టండి.
నెంబర్ చెప్పడానికి ఏముంది? ఏసీబీ నెంబర్ చెప్పడం కూడా భయం.
దావుద్ ఇబ్రహీం నంబర్ అడుగుతున్నావా? మీ ఏసీ గారిదే కదా.
ఏసీబీ గారి నెంబర్ చెప్పడానికి
చెప్పండి.
మీరు చెప్పినా ఏం చెప్పవు, ఇక్కడ ఆపిరు చెప్తావు.
ఏసీ గారి నెంబర్ చెప్పండి. ఏం పేరు ఏసీపీ గారి పేరు ఏం పేరు?
రమేష్ సార్.
రమేష్ సార్.
చెప్పండి నంబర్ చెప్పండి.
ఏసీపీ గారి నెంబర్ చెప్పడానికి ఏమున్నది? అది ఎట్లాగా ఆ బోర్డు మీద ఉంటుంది, దానికి పోతే.
అదే ఉంటుంది, గూగుల్లో కొడితే కూడా వస్తుంది.
నిర్బంధం లేదంటే నిర్బంధిస్తారు మమ్మల్ని. ఎంత అన్యాయం అసలు. ఆయన ఇంట్లో దీక్ష చేసినానికి కూడా నిర్బంధించి పోనిస్తలేరు మమ్మల్ని. ఎంత అన్యాయం అసలు. మీరు ఎట్లా పర్మిషన్ ఇయ్యరు, మాట్లాడడానికి పర్మిషన్ ఇయ్యరు, కలిసే పర్మిషన్ ఇయ్యరు. కనీసం ఆయన దీక్ష చేస్తుంటూ దీక్ష చేయడానికి మద్దతు పోతున్నాం కదా.
మీడియా కూడా అలో లేదా?
మీడియా కలవట్లేదు. మేము ఉన్నమే నలుగురం, అందరినీ వదిలేసి. అరే 4 సార్లు చెప్పినా.
ఎర్రోళ్ల శ్రీనివాస్, గెల్లు శ్రీనివాస్ యాదవ్.
ఎర్రో శ్రీనివాస్ అంట సార్.
ఎర్ర కాదు, ఎర్రోళ్ల శ్రీనివాస్, జల్లు శ్రీనివాస్, తుంగబాలు.
ముగ్గురు వచ్చారు సార్ వాళ్ళు. ఆ మీడియా కూడా ఉంది. పంపించాలి లేదంటే ఇక బయట చేస్తున్నాం సార్. సార్ కంపల్సరీ
కలిసేస్తాం, దీక్ష
కలిసి వస్తాం మేమేమో. జనాలను తీసుకొని రాలేదు కదా, పబ్లిక్ తీసుకొని రాలేదు కదా.
మీడియా తెచ్చినామా మేమని చెప్పిన ఊరికి నాకు ఈయనే మాట్లాడు.
సార్ మాట్లాడుతున్నాడు సార్.
మాట్లాడదాం ఒకసారి.
మరి అయిపోయింది.
పెట్టుకోవాలి
ఎంత
కాదు, మీరే కూర్చొని పెట్టారు, చెప్పండి మాకు.
దీక్ష మీరు చేయించినట్టే ఉంటుంది. లొకేషన్ పెడుతుంది చూడు. పోలీసులు దీక్ష చేస్తే పోలీసులు పర్మిషన్ ఇస్తే పోవాలి.
ఎప్పుడు
Bakka Jadson రాష్ట్ర డీజీపీ గారు దీక్ష కూర్చొని పెట్టారు లోకల్. ఏదో నేను లొకేషన్ పెడుతున్నా చూడు, రండి మీరు.
మీరే కూర్చొని పెట్టారు, చెప్పండి మరి అదన్నా.
మాతో ఎందుకు అనిపిస్తారు పైసా? అరే ఆగండి పైసా, చెప్పినప్పుడు వినాలి.
పెట్టకపోయి బైసా. అరే ఆయన ఫోన్ మాట్లాడంటే ఫోన్ తీతి ఫోన్ మాట్లాడే నీకు.
అదా ఇక్కడ అరే చెప్తే వినాలి.
అరే ఫోన్ మాట్లాడలేదు కదా,
కోఆపరేట్ చేయాలి.
మీరు ఇట్లా
కోఆపరేట్ ఎవరు చేయాలి?
ఇప్పుడు ఆయన కూడా మాట్లాడతారు కదా మాతోనే.
నా పేరు చలపతి రెడ్డి.
సార్ చలపతి రెడ్డి సార్, మేము పబ్లిక్ తోనే మిగతా వందల మంది రాలే, ముగ్గురు వచ్చినాం.
మేము వచ్చింది ముగ్గురం డెలిగేషన్స్.
జస్ట్ మంది వస్తారు.
మీరు ఎక్కువ లేట్ చేస్తే మంది తెస్తారు. మేము ఎవరైనా ముగ్గురమే వచ్చినాం.
కలిసి మాట్లాడిపోతాం అంతే, వేరే ఏం
ఇష్యూను దాన్ని
అరే సార్ పర్మిషన్ లేదని
లేదు సార్.
అరే సారు
చెప్పినప్పుడు
దేనికి ఇప్పుడు సార్ అంటే మీరు కూర్చోబెట్టరా?
మాట్లాడిమంటే ఇయ్యలేవు, మాట్లాడు ఫోన్ ఇయ్యలేవు నాకు.
బందోబస్తు వాళ్ళు కూడా
మీరు కూర్చోబెట్టరా దీక్షకు?
ఏడ బందోబస్తు?
ఆల్రెడీ వేరే దగ్గర
మందే లేరు బందోబస్తు ఏడా?
మీరు ఇప్పుడు మీరైతే దీక్ష కూర్చోబెట్టలే కదా,
బందోబస్తు ఈడ కాదు, వేరే దగ్గర బందోబస్తు.
అంటే ఇది కాంగ్రెస్ పార్టీ.
వేరే మాట్లాడతాడు ఆయన, ఏసీబీకి మాట్లాడి చెప్తాడు.
పోలీసులు దీక్ష కూర్చోబెట్టలే కదా.
ఎవరు మీ ఏసీపీ ఎవరు?
రమేష్ సార్.
కలపండి, ఫోన్ కలపండి.
అరే మీరు
ఇప్పుడు మీరు ఇంట్లో దీక్ష చేస్తున్నారు మా దగ్గర అని ఎట్లా చేయాలి?
అరే మీరు కోఆపరేట్ చేయాలి భాయ్ సాబ్, మీకు తెలియదు ఏముంది, తెలియదు ఏముంది, చెప్పినప్పుడు వినాలి.
కోఆపరేట్ చెప్పు. కోఆపరేట్ అంటే ఎట్లా? అంటే మీరు ఏం చెప్తే అది వినడం కోఆపరేషనా?
అదే కోఆపరేషన్.
అంటే మీరు ఏం చెప్తే అది వినాలా?
అంటే ఏం చెప్తా తినాలా
ఏం చెప్తారు
ఇదేనా నేను చెప్పినప్పుడు మీరు చెప్పినప్పుడు వినామా మేము? మీరు చెప్పినట్టు మేము వింటాం కాబట్టి మేము చెప్పినట్టు వినాలి.
మేము చెప్తే మేము కలిసి వస్తాం కదా, మేము కలిసి వస్తాం.
అరే మరి పర్మిషన్ లేదని చెప్పినప్పుడు వినాలి కదా.
ఇప్పుడు మీకు తెలియకుండా
వాళ్ళు పర్మిషన్ పంపించకమని చెప్పిండ్రు.
మీకు ఇప్పుడు మీకు చెప్పి అట్లా కాదు, మీకు వినండి ఎస్ఐ గారు, మీకు చెప్పి దీక్షలో కూర్చున్నాడా?
మాకేమైనా ఉద్యోగం మాకు అవసరమా? మాకు అవసరమా చెప్పండి.
మీకు తెచ్చి దీక్షలో కూర్చున్నాడా?
ఒక విషయం వినండి, మాకేమైనా అవసరమా? మా ఆఫీసర్లు ఏం చెప్తే అదే చేస్తాం.
మేము కూడా ఏం చెప్తున్నాము, ఒక 2 నిమిషాలు తన పరిస్థితి ఎట్లుందో మాట్లాడి వస్తాము.
మాట్లాడమన్నారు, దానికి ఇబ్బంది ఉంది సార్ మీకు అసలు.
మేము మీకు చెప్పినాం కదా, మేము 100 నేను ఏమంటున్నా సార్, చలపతి రెడ్డి సార్, మేము 100 మంది తీసుకున్నాక రాలే కదా మేము.
పర్మిషన్ లేదు అని చెప్పి ఎందుకు లేదనేది మీరు డీజీపీని అడగండి, మా సార్ని అడగండి. అరే 100 మంది తీసుకొని ఎవరిని పంపించదు, అపాయింట్మెంట్ వాళ్ళని తప్ప ఎవరిని పంపించద్దు అన్నారు.
అరే
దానికి మేము ఇంప్లిమెంట్ చేయాలన్నా మా ఉద్యోగం మేము చేయాలా వద్దా?
సరే ఇక మీ ఇష్టం ఇక. అంటే దీక్ష మీరే కూర్చోబెట్టింది కదా, అంటే మేము ఇప్పుడు
మీరు కూర్చోబెట్టి
చెప్పండి మరి ఆ మాట.
నేనేం కామెంట్ చేయను,
ఇష్యూ ఓకే, ఇష్యూ
లేదు
నేను దాని గురించి
మీరే చేస్తున్నారు ఇక.
మీరు పోలీసు వాళ్ళు
నేను ఏం మాట్లాడబోయ్ సార్,
దా ఇట్రా నీడే
మీరు
కాదు, ఇక్కడ వాళ్ళ అబ్బాయి వాళ్ళ కొడుకున్నాడు,
మీకు అన్నీ తెలుసు కదా.
సరే ఓకే ఇక అర్థమైంది.
పైకి తీసుకోపోతా ఎట్లా దాంట్లో మీరు నాకు అర్థం కాదు.
మీరు
ఏ పైపు పైకి పోదాం, మాట్లాడకపోదాం.
ఇక మీ
ఏంది వీళ్ళు ఏదైనా గవర్నమెంట్ ప్రాపర్టీ ఏదేమన్నా పర్మిషన్ తీసుకుని వచ్చడానికి
ఇప్పుడు మీరు లోకల్గా కూడా మీరు చాలా ఇబ్బంది పెడుతున్నట్టు నేను. సరే మీరు బయట ఉన్న దగ్గర కూర్చొని పెడితే అపార్ట్మెంట్ ఉన్నాడు, మేము ఎక్కడ కూడా పబ్లిక్ రాలేదు, మేము వచ్చింది
మీరు మిగతా వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది ఇక్కడ,
ఎవరు డిస్టర్బెన్స్ అవుతుంది?
ఎందుకు డిస్టర్బెన్స్?
వేరే రెసిడెంట్స్కి.
మీకు ఏం
ఏ
ఎందుకు ఏం డిస్టర్బెన్స్?
కంప్లైంట్ వచ్చిందా మీకు ఏమైనా?
ఇక బైసా వినండి,
ఏం డిస్టర్బెన్స్?
కాదు సార్, మీకు కంప్లైంట్ వచ్చిందా?
5
మేము ముగ్గురం వచ్చినాము.
చూపించండి చూపించండి
మంది వచ్చినామా, 1000 మంది వచ్చినామా?
అది అట్లా చేయకండి.
చూపించండి, ఇటు రారాడు కాదు.
మేమేం అంటలేం కానీ చెప్పేది వినండి, ఇది రెసిడెన్షియల్ కాంప్లెక్స్.
మరి
అవును సార్.
రెసిడెన్షియల్ కాంప్లెక్స్
ఒక్కరు ఇండివిజువల్ హౌస్ అయితే మేము కూడా ఆపం. ఇండివిజువల్ హౌస్ అయితే మేము కూడా ఆపము.
అపార్ట్మెంట్ ఎవరన్నా మీకు అపాయింట్మెంట్
సార్ వేరే ఇండివిజువల్ మీరు
అపార్ట్మెంట్ ఇప్పుడు మీరు పర్మిషన్ తీసుకోండి. అపార్ట్మెంట్ ఓనర్ నుంచి.
ఒక ఇండివిజువల్ హౌస్ ఏర్పాటు చేస్తే
అరే వాళ్ళు ఎవరైనా అడిగితే మేము మాట్లాడతాం, మీకు
సార్ ప్రేమ్ కుమార్ గారు సార్,
చెప్పండి.
పర్మిషన్ ఉందా?
వాళ్ళ కొడుకే ఉన్నాడు.
bakka jadson వాళ్ళ అబ్బాయి ఆయనే రమ్మంట, ఆయన పైకి తీసుకపోతుంటే
అవును, ఆయన ఉంటే ఆయనతో పాటు ఒకరు వెళ్ళండి.
అరే ఆయనే వచ్చిండు తీసుకుపోయి
ఆయనే వచ్చిండు, మేము వచ్చిందే ముగ్గురం మేము ముగ్గురంతో మేము జస్ట్ మాట్లాడిపోతాం అని చెప్పినాం.
తీసుకపోతాడు. మీకు న్యూసెన్స్ అయితే గొడవలు అయితే మీకు కంప్లైంట్ వస్తే బంద్ చేయండి.
మాట్లాడి
వాళ్ళ కొడుకే ఉన్నాడు కదా, వాళ్ళ కొడుకే ఉన్నాడు కదా,
మీరు రండి, మాతో రండి, మీరు మాతో రండి,
మేమెందుకు వస్తాం సార్?
మేము బైసా వినండి,
రండి సార్, మీరు మాతో రండి పైకి.
ఇబ్బంది పెట్టినట్టయితే పక్క అపార్ట్మెంట్ లా
జైలు ఒకటి ఆగు. ఎస్ఐ గారు మేము బయట చేయడానికి రా, అనవసరంగా బయట చేసి ఇష్యూ పెద్ద చేయకండి. వాళ్ళు మాట్లాడితే మేము విజిట్ చేయడానికి వచ్చినాం. మళ్ళీ అబ్బాయి మమ్మల్ని రిసీవ్ చేసుకుని వచ్చారు.
సౌండ్ పెంచు.
ఇంటి ఓనరే రిసీవ్ చేసుకున్నాక మీరు వచ్చి అడ్డుపడుతుండ్రు. ఇల్లు ఆయనది, అపాయింట్మెంట్ ఆయనది, ఆయన ఇంటికాడికి వచ్చి మీరు అడ్డుకోవడం అయితే విచిత్రం అసలు. ఆయన వచ్చి
సార్
మాకు ఆర్డర్స్ ఉన్నాయి, మాకు
తోలుకపోతా అంటే మీరు ఎందుకు అడ్డుకుంటారు?
మీరు రండి, మీరు మాట్లాడి వెళ్ళిపోతాం 5 minutes అంతే.
ఆర్డర్స్.
పెద్ద ఏం కాదు, మేమేం కూర్చుంటలేము ఇక్కడ దీక్షగా.
మేము కలిసిపోతాము, కలిపి
పోలీస్ తీసుకోవాలి, రావద్దు అని అంటుండ్రు.
ఏందా నువ్వు హుషారులు
ఈడ అన్న వచ్చిండు, ఎర్రోళ్ల శ్రీను అన్న వచ్చిండు.
అన్న? ఎర్రోళ్ల సీన్ మాట్లాడుతున్నా.
ఎర్రోళ్ల శ్రీనివాసు, నా పేరు తుమ్మల బాలు, ఆయన గెల్లి శ్రీనివాస్ యాదవ్. అంతా మేము
ఏందే మీ ఇంటికి కూడా పర్మిషన్ లేదంటారు పోలీసు వాళ్ళు. ఒకసారి అవి కిందికి రండి. మీరు ఎట్లా వస్తారు అంటారు. మరి పోలీసులకు పర్మిషన్ ఉందా? మాకు పర్మిషన్ ఉందా? అసలు ఇంట్లో మీకు పర్మిషన్ ఉందా ఉండడానికి? ఒకసారి రండి.
అంటే వాళ్ళ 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 బాబున్నాడు, బాబు మా ఇంటికి నేను తీసుకుపోతే.
అరే ఏంది?
ఇప్పుడు మేము మీరు అన్నట్టు చాలా పబ్లిక్తో వచ్చి ఇష్యూ చేసి ఏదో చేస్తున్నాడు కాదు కదా.
మీరైనా బయటికి తీసుకపోతే కూడా మీరు అడ్డుపడండి.
వచ్చిందే మేము వచ్చిందే పర్సనల్గా సరే 1 or 2 members వచ్చి జస్ట్ ఒక 2 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోదామని వచ్చాం.
ఆయన బయటికి తీసుకపోతే మీరు బయటికి కూడా తీసుకోపో, వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోతాం అంతే.